అంటే ఇప్పుడు నేను పెట్టుకున్న ఈ బొట్టుకు మధ్యలో తిలకం పెడుతూ ఒక విద్య అంత పూర్తయినాక ఇచ్చిన బిరుదు అది. శివరుద్ర అనేది బిరుదు మాది. బిరుదు అని అంటే మీకు తెలిసింది అదేంటంటే ఒక గొప్ప పనులు చేసిన వాళ్ళకు ఒకటి ఇస్తారు. రెండోది ఈ అఘోరాలల్లో సాధువులు సాధకులు చేసి శిక్షణలన్నీ పరిపూర్ణ స్థితికి తెచ్చుకున్నప్పుడు ఇస్తారు. ఇలా వచ్చిన పేరు శివరుద్ర. దాని అర్థం శాస్త్ర గ్రంథాల్లో రెండు మూడు విధాలుగా రాసి ఉంది. ఆ రెండు మూడు విధాల్లో రాసిన ఒకే ఒక్క రుద్ర పేరు ఆయన ఆజన్మ భిక్షాటకుడు. అంటే భిక్ష చేస్తూ శివుడి నామాన్ని ఊరూరా చెప్పేవాడి పేరు కూడా రుద్ర. అసలైన భిక్షాటన చేసేది కూడా ఎవరు? శివుడు. కాబట్టి ఆయన పేరే చెప్పుతూ ఆయన చేస్తున్న బాటలోనే న్యాయం, ధర్మం, తర్వాత ఇంటిలో ఉన్న దుఃఖాన్ని భవతి భిక్షాందేహి అని వాళ్ళు చేస్తున్న ఆ స్వీకరణని ఈ రుద్రుడు ఆ రుద్రుడికి ఇచ్చే మహాప్రసాదం.